హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి లాంగ్ బీన్స్ కర్రీ అనమాట. లాంగ్ బీన్స్ అంటే బరబాటి అంటాం కదండి. బరబాటి కూర సింపుల్గా చేసేసుకోవాలన్నమాట. త్వరగా బాయిల్ అవ్వాలంటే కూడా ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో పూర్తి వరకు చూసేసి ఎంజాయ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ కళాయి పెట్టేసుకొని పోపు గింజలు అనేది వేసుకున్నానండి. పోపు గింజలు అనేది ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుందన్నమాట. నేను ఎండుమిర్చి వచ్చేసి ఒకటి చిదుముకొని వేసుకున్నానండి. మీరు ఇదే ప్లేస్లో వచ్చేసి ఎక్కువ ఎండుమిర్చి వేసుకోవాలనుకున్నా వేసుకోవచ్చు. నేను కరివేపాకు ప్లేస్లో వచ్చేసి కొత్తిమీర వేసుకున్నానండి. మీరు కరివేపాకు కూడా వేసుకుంటూ వేసుకోవచ్చు. సో బరబాటి అనగా కొంత ఉడికి కసబిసగా ఉన్నట్లు ఉంటుందని చాలామందికి ఇష్టం ఉండదు అనమాట. కానీ ఇలా ప్రిపేర్ చేసుకుంటూ వచ్చేసి గ్రేవీగా ఉంటుంది, తినడానికి ఇష్టంగా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఆనియన్స్ వచ్చేసి ఒక 2 పెద్ద ఆనియన్స్ వచ్చేసి బాగా ఒక కోర్స్ గ్రైండ్ లాగా చేసుకొని తీసుకున్నాను అనమాట. అలా చేసుకొని తీసుకోవడం వల్ల వచ్చేసి కర్రీ ముద్దగా ఉంటుంది, తినడానికి ఇష్టంగా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి బాగా ఫ్రై చేసుకుంటూనే ఇంకా వచ్చేసి పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఇదే టైంలో మనం ఫ్రై చేసుకునే టైంలోనే వచ్చేసి ఇంగు వేసుకోండి. ఇంగు వేసుకోవడం వల్ల కూరకు ఒక మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో దీన్ని మీరు వచ్చేసి కొంచెం గ్రేవీలో రెడీ చేసుకుంటారు కాబట్టి చపాతీస్కి కానీ రోటీస్ ఇంకా నార్మల్ రైస్ కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి లాంగ్ బీన్స్ అండి, బరబాటి అంటారు. బరబాటిని వచ్చేసి నేను ముక్కలుగా తరుముకున్నాను. మీరు ఇంకా చిన్న ముక్కలైనా తరుముకోవచ్చు, పెద్దవైనా తరుముకోవచ్చు. కానీ ఇవి అయితే బాగా కుక్ అయిపోతాయి. దానికి తోడు మనకి గ్రేవీలో వస్తుందన్నమాట. మనకి ఈజీగా తినడానికి కూడా బాగా నచ్చుతుంది. సో ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక నిమిషం మూత పెట్టి కూడా ఉంచానండి నేను, మీకు అది స్కిప్ అయింది. సో ఇప్పుడు వచ్చేసి దానికి తగినంత ఉప్పు కారాలు వేసేసుకోవాలండి. నేనైతే 2 స్పూన్లు వచ్చేసి ఉప్పు కారం అనేది వేసేసుకున్నాను. ఇక్కడ వేయించిన ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసుకొని ఒక 3 నిమిషాలు అయితే నేను మూత పెట్టి మగ్గించుకున్నానండి. అంటే కలపకుండా మగ్గించుకున్నాను అనమాట. మనం కలిపేస్తే మన కారం వేసాను కాబట్టి మాడుతుంది కాబట్టి నేను కలపకుండా 3 నిమిషాలు అయితే మగ్గించుకున్నాను. సో అలా మగ్గించుకోవడం వల్ల వచ్చేసి అందులో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి అది బాగా బాగా ఫ్రై అవుతాయి అనమాట ఆయిల్లో. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. బరబాటి అనేది కసుకసుగా ఉంటుందని చాలామంది ఇష్టపడరు కదా. ఇలా ఈ మెథడ్ చేస్తే వచ్చేసి అలా ఉండదన్నమాట. అందులో పచ్చి వాసన కూడా స్మెల్ కూడా పోతుంది, బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మసాలాలన్నీ ఇప్పుడు ఒక పెద్ద టమాటీ అనేది ప్యూరీ కొంచెం ఇది కూడా కొంచెం కసబిసగా గ్రైండ్ చేసుకోవాలి. మరి ప్యూరీలాగా గ్రైండ్ చేసుకున్న మీ ఇష్టం అది. ఇది కూడా బాగా వచ్చేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ పట్టించి ఇలాగా బరబాటి అనేది మనకి వేపుతూ ఉండగానే బాగా ఉడికిపోతుంది అనమాట. అలా ఉడుకుతుంటే బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి నీళ్ళు పోసుకోవాలండి. కొద్దిగా నీళ్ళు పోసుకోవాలండి, మరీ ఎక్కువగా పోసుకోకూడదు. ఇది కూడా నేను రైస్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి వాటర్ యాడ్ చేశానండి. లేదంటే ఇంకొంచెం తక్కువగా యాడ్ చేసుకున్నా పర్లేదు. ఇప్పుడు వచ్చేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట.
సో అలా ఉడికించుకోవడం వల్ల వచ్చేసి మనకి మసాలా అంతా పడుతుంది, బాగుంటుంది కూడా, తినడానికి బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. సో వచ్చేసి నేను 5 నిమిషాల తర్వాత చేస్తున్నానండి. మీకు ఎంత గ్రేవీ ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే ఇంకా మూత తీసి 2 నిమిషాలు అంటే ఇంకా దగ్గరగా కూరలో బాగా దగ్గరగా వస్తుందన్నమాట. మీ ఇష్టం అది. నాకైతే ఇలా సరిపోతుందని నేను ఇక్కడ నుంచి ఆఫ్ చేసి దించేసుకున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి మీకు లాస్ట్లో కసూరి మేతి ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే మీ అది ఆప్షన్లో వదిలేసేయచ్చు. సో కూర అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. మనం ఈ పద్ధతిలో తయారు చేసుకుని చాలా ఇష్టంగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.